బండి తీసుకున్నప్పుడు ఇలా ఉన్నామా aerox బండి, ఇప్పుడు టోటల్ మోడిఫికేషన్ తర్వాత ఇక ఇట్లనైతే రెడీ అయిందబ్బా. ఇక ఇందులో మోడిఫికేషన్ అని చెప్పుకోవడానికి అయితే మాత్రం సీటుదే హైయెస్ట్గా వచ్చేసింది. ఎందుకంటే ఇప్పుడు మేము చేయించింది కూడా ఈ సీటుదే. ఇక స్టార్టింగ్లో సీటు తీసుకున్నప్పుడు అయితే ఎలా ఉంది అనేది అయితే మనకు తెలుసు కదా. వెనకాల సైడ్ అయితే మాత్రం సీటు చాలా చిన్నగా వస్తుంది. ఇక వెనకాల కూర్చున్న వాళ్ళకి నార్మల్ టైంలో కాదు, లాంగ్ డ్రైవ్ అప్పుడైతే మస్తు ఇబ్బంది అవుతుంది. ఇక దాన్ని పరిగణలోకి తీసుకొని మా ఆయన ఊకే పాపం పిల్లలకి ఇబ్బంది అవుతుంది అనేసి ఇక మనకి దగ్గరలోనే ఈ షాప్ అయితే కనబడ్డది. కనబడగానే కథం వచ్చేసినాం. చూసిల్లు కదా, ఇంతకుముందుకు జస్ట్ సీట్ కవర్ మాత్రమే వేయించినాము, ఇలా కొంచెం డిజైన్ డిజైన్గా ఉండేటట్టుగా. ఇక దాన్ని మోడిఫికేషన్ అయితే ఏమీ చేయించలేదు, ఇంతకుముందుకు అవసరం లేదులే అని అనిపించింది. కానీ తాపతాపకి లాంగ్ డ్రైవ్ లేచినప్పుడు అలా పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, ఇక వాళ్ళకు కొంచెం పెయిన్ వస్తుంది అని చెప్పిన తర్వాత సరే మరి ఏమైనా మోడిఫికేషన్ చేపిద్దాం, మెత్తగా ఉండేటట్టుగా హార్డ్గా లేకుండా మంచిగా వాళ్ళకి సౌకర్యవంతంగా చూద్దాం అనుకున్నాం. కానీ ఇక దీనికోసం మళ్ళీ కోటి దగ్గర చేస్తారు కదా, కానీ అక్కడ హై బడ్జెట్ అయితే ఖచ్చితంగా పెట్టాలి ఎంత చిన్నదానికైనా కూడా. కానీ ఇంత మరీ ఒక సీటు కోసం ఎంత బడ్జెట్ అవసరమా, మళ్ళీ అంత దూరం ఎందుకు తీ అని రెండు మూడు సార్లు ఇట్లా దారిపెంట చూసేటప్పుడు ఈ షాప్ అయితే కనబడ్డది. పోయినాము, అడిగినాము, చేస్తారని అడిగితే చేస్తాము అని అన్నారు. ఇక అమ్మయ్య ఇక అక్కడ దాకా పోవాల్సిన అవసరం లేదు కదా అనేసి ఇక మాకు ఎలా ప్రాబ్లం అవుతుంది, దీన్ని ఎలా సెట్ చేయాలి అని మా ఆయన ఎక్స్ప్లెయిన్ చేయగానే ఇక వాళ్ళ దగ్గర ఉన్న ఎక్విప్మెంట్స్ని పట్టుకొచ్చి ఇక వాళ్ళైతే సెట్ చేస్తూ ఉన్నారు. ఇక మనకైతే వాటి గురించి అంత తెలియదు కాబట్టి మనమైతే దూరంలోనే ఉన్నాం, ఎట్లా సెట్ అవుతుంది ఏంటిది అనేది. ఇక వాళ్ళైతే సీటు హార్డ్గా ఉంది అని చెప్పినాం కాబట్టి దానికి సంబంధించి ఇక థర్మోకోల్ తీసుకున్నారు. ఇక సీటు హైటు దాని లెంత్ ఎంత ఉంది అనేది చూసుకొని అక్కడ వరకు అయితే కట్టింగ్స్ అయితే చేస్తూనే ఉన్నారు. కానీ చాలామంది ఈ సీట్ల దగ్గర చూసుకోరు, కానీ లాంగ్ డ్రైవ్ చేసినప్పుడు వెనుకున్న వాళ్ళని అడుగుల్లి, అప్పుడు వాళ్ళు చెప్పేదాన్ని బట్టి ఖచ్చితంగా సీట్ని మనం చేంజ్ చేసుకోవాలి అనేది తెలుస్తుంది. నార్మల్గా పోయేటోళ్ళకైతే ఏం తెలుస్తుంది. ఇలా మొన్నటిదాకా కూడా మా ఆయన కనిపించలే, కానీ రీసెంట్గా పోయి వచ్చినప్పుడు మా పిల్లలు చెప్పిండ్రు కదా, దాని ప్రకారంగా ఇక ఇంత ఇబ్బంది ఎందుకు పడుతున్నారు, సెట్ చేపిద్దాం తీ తక్కువ బడ్జెట్లో అని చూసుకున్నాం. చాలామంది బండ్లు అయితే మాత్రము షోరూమ్ నుంచి వాళ్ళు బయటకు వచ్చినాయంటే కథం ఫస్ట్ ఈ మోడిఫికేషన్లే చేసుకుంటున్నారు. సీటు లైట్లు అని తేడా లేకుండా ప్రతి ఒక్కటి చేంజ్ చేసుకుంటున్నారు. కానీ కోటికి పోతే కొంచెం బడ్జెట్ అయితే హైగానే అవుతుంది, పర్వాలేదు అనుకున్న వాళ్ళు అయితే అక్కడ దాకా పోవచ్చు. ఇంకా ఈ చిన్న చిన్న వాటికి హెవీ బడ్జెట్ ఎందుకు తీ అని అంటే మాత్రం ఇలా నార్మల్ షాపులు చూసుకున్నది అయితే సరిపోతుంది. ఇక్కడ కార్లకు సంబంధించిన సీట్లు చేస్తారని కానీ మేము అడిగినాం, చేస్తామని అన్నారు. ఇక సీటుకి అయితే చూసిల్లు కదా, మెత్తది థర్మోకోల్ ఏదో పెట్టేసి దానికైతే మాత్రం ఏదో లిక్విడ్ అయితే బాగానే రాస్తూనే ఉన్నారు. నేను కూడా చాలా సేపు అయితే తీక్షణంగా చూసిన ఎట్లా చేస్తారు ఎట్లా చేస్తారు అనేసి. ఇక ఈ లిక్విడ్ ఆ థర్మోకోల్ దానికి అలాగే మన సీటుకి కూడా మొత్తం పెట్టేసి దాన్ని అటాచ్ చేసేసిళ్ళు. ఇక అటాచ్ చేసిన తర్వాత మళ్ళీ పైనుంచి మనకి సీట్ కవర్ కూడా ఇంకా మంచిది ఉండాలి కదా. సో ఇంతకుముందు తీసుకున్న సీట్ కవర్ కూడా కొంచెం హార్డ్గానే ఉన్నది, అది ఇది కలిపేసి ఎన్నుకునే వాళ్ళకి ఇంకొంచెం ఇబ్బంది అయిపోయింది. కానీ ఇప్పుడు ఇది సెట్ చేయడం వల్ల రెండు బెనిఫిట్స్ వచ్చినాయి అబ్బా. యాక్చువల్గా మా ఆయన ఆలోచించింది వెనక కూర్చున్న పిల్లలకి హార్డ్గా ఉండొద్దు అని మాత్రమే, కానీ దీనివల్ల ఏమొచ్చిందంటే వెనక పిల్లలకి అయినా పెద్దలకైనా సరే వెనక కూర్చున్న వాళ్ళకి హార్డ్గా లేకుండా వచ్చింది, అలాగే డ్రైవర్కి మంచిగా బ్యాక్ రెస్ట్ లెక్క కూడా కొంచెం హైట్ కూడా మస్తుగా వచ్చేసింది. ఇది మీకు ఇది క్లియర్ అయిన తర్వాత ఒక్కసారి చూడండి, అప్పుడు మీకైతే కనిపిస్తుంది. మరి ఇక ఫస్ట్ బండిని చూసినప్పుడు కూడా మీకు ఒకటి అర్థమై ఉంటుంది, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. అది బయటికి కూడా ఏం పోలేదు. ఇక అవి కలర్స్ ఇంటి దగ్గరనే తెప్పించుకొని దాన్ని అయితే స్ప్రే చేసేసినాం. కాకపోతే అప్పుడు కొంచెం వెదర్ బాగాలేక రికార్డ్ చేయలేదు, మొత్తం ఆరెంజ్ కలర్ అయితే చేసేసినాం. నార్మల్గా ఇది బ్లూ మాత్రమే ఉండదు. ఇక మాకు నచ్చిన కలర్ అయితే మేము చేసేసుకున్నాం. ఇక దాని తర్వాత పైన ఇంతకుముందు సీట్ కవర్ వల్ల కూడా కొంచెం ఇబ్బంది అనిపించింది కదా, మళ్ళీ ఆ ప్రాబ్లం రావద్దు అనేసి ఈ సీట్ కవర్ కూడా ఇట్లా దాట్లు దాట్లు ఉండేది కాకుండా నార్మల్గా ప్లెయిన్ ఉండేది సెలెక్ట్ చేసుకున్నాం కదా. ఇక దాన్ని అక్కడనే మంచిగా మన సీట్కి మంచిగా కరెక్ట్గా లెవెల్గా ఉండేటట్టుగా కుట్టించేసి అక్కడనే. ఇక మా అంటే ఒక అర్ధ గంటలో అయిపోయింది కావచ్చు, అది కూడా ఎక్కువ టైం పట్టకపోగానే కొంచెం డిస్టర్బెన్స్ బాగానే అయిపోయింది అనమాట. వీళ్ళ ఎదురుగా వెహికల్స్ అవి ఇవి వచ్చేసి ఇక మొత్తానికి ఒక అర్ధ గంట టైంలోనైతే మాత్రం సీట్ అయితే పర్ఫెక్ట్గా మనకు కావాల్సిన విధంగా సెట్ అయిపోయింది. ఇక వచ్చిన తర్వాత ఎక్కి కూర్చున్నాక ఇక హార్డ్నెస్ ఎక్కువ లేదు. అలాగే ముందు కూర్చున్నప్పుడు కూడా వెనకాలకి మంచిగా బ్యాక్ రెస్ట్ లెక్క మంచిగా ఉపయోగపడుతుంది అని టూ ఇన్ వన్గానే అయితే ఉంది. ఇంతకీ మీకు ఎలా అనిపిస్తుంది, ఇది బెస్ట్ ఉందా లేదా ఒకసారి కామెంట్ చేయండి.